హాయ్ ఫ్రెండ్స్, పూలు అయితే కడుతున్నాము. ఇంక మేమైతే పూజ చేయాలనుకుంటే గిన మొగ్గలు అయితే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా పావు అయితే 20 రూపాయలు మా పక్క అయితే. మీ పక్క ఎట్లా ఇస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మామూలుగా మనం కట్టిండే పూలు తీసుకుంటే గిన చిన్న చిన్నగా 10 రూపాయలకి ఇమ్మంటే అసలు మూడ్చుకునేకి ఇమ్మన్నా ఇవ్వరు అనమాట. ఇంకా పూలు అమ్మే వాళ్ళైతే మేమే రేటు తెచ్చుకున్నాము, మీకు ఎప్పుడు ఇద్దాం పోండి అంటారు. ఇంకా 20 రూపాయలకైతే గిన ఇంకా మనకి కొన్ని అంటే ఒక జాండు ఏళ్ళ పొడవు ఇస్తారనమాట. ఆ ఏళ్ళ పొడవు కూడా మూడ్చుకుంటేనే 10-20 నిమిషాలకే వాడిపోయేటట్లు ఉంటాయి. అట్లా పూలు అయితే వాళ్ళు ఇస్తారు. మనమైతే మొగ్గలు తెచ్చుకొని కట్టుకుంటే ఎంత ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మేమైతే గిన కావాలన్నప్పుడు పావు మొగ్గలు అయితే తెచ్చుకొని కట్టుకుంటాము. ఇంకా చూడు అమ్మ అయితే మొగ్గలు కడతాను. నాకైతే అసలు మొగ్గలు కట్టేది రాదు, నేను ఎప్పుడూ కట్టినలేదు కాబట్టి నాకు రాదు కూడా, నేను నేర్చుకోలేదనమాట. ఇంకా మొగ్గలు అయితే కట్టి కవర్లోకి వేసి పెట్టుకుంటాం అనమాట. కవర్లోకి వేసి పెట్టుకుంటే అవి పొద్దున్నేకంతా విడిపూలు అయిపోతాయి. బాగా వాసన కూడా భలే ఉన్నాయి ఈ పూలు అయితే. మల్లె మొగ్గలు తొటాలు కూడా బాగా కట్టే కూడా బాగున్నాయన్నమాట. ఇవైతే గిన పావు మొగ్గలు అంటే 20 రూపాయలు మా పక్క. మీ పక్క ఎట్లా ఇస్తారో నాకైతే తెలియజేయండి కొంచెము కామెంట్లో. పావు మొగ్గలు కట్టుకుంటే గిన మనకైతే చాలా ఇంట్లో పూజకి మనం మూడ్చుకునేకైతే బాగుంటాయి. ఎక్కువగా ఇంకా కట్టి మనము పూజకి పెట్టి ఇంకా మూడ్చుకొని ఇంకా ఎక్కువగా మిగిలినాయి అనమాట. మేమైతే మిగిలిన పూలు అయితే అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, ఫ్రెష్గా ఉంటాయి. ఆ చల్లగుండేతలకే 2-3 రోజులు కూడా మనమైతే మూడ్చుకోవచ్చు. నేనైతే జడ వేసుకుంటున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా జడ వేసుకొని సాయంకాలం అయితే పూజ చేయాలి కదా, రెడీ చేసుకుందాం అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా జడ వేసుకుంటున్నా. వేసుకొనేసి పూలు కూడా మూడ్చేసుకుంటాను. చూడండి ఎట్లున్నాయి, బాగా ఫ్రెష్గా ఉన్నాయి మొగ్గలు అయితే విడినాయి అనమాట. ఎంత బాగున్నాయో చూసేకైతే వాసన ఇల్లంతా ఆ పూల వాసనే ఉందన్నమాట మన ఇంట్లో, అంత బాగున్నాయన్నమాట. ఇంకా బయట మనము కొనుక్కొచ్చిండే పూల కంటే మనము చెట్లలో ఇరిగిండే పూలే భలే వాసన ఉంటాయి. మన ఇంటికాడ కూడా ఓ చెట్టు అయితే పెట్టుకున్నాము. ఇంకా మన ఇంట్లో కాడైతే మేకలు, గొర్రెలు, ఆవులు ఇవైతే తిరుగుతూనే ఉంటాయి కాబట్టి అన్నీ తినేసినాయి అనమాట. మనం కొనుక్కొచ్చి పెట్టుకున్న చెట్లు కూడా మొత్తం తినేసినాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పూలైతే. ఇంకా నాకైతే పూలు అంటే చాలా ఇష్టం అనమాట. యాడున్నా కూడా నేనైతే తెచ్చేసుకొని మూడ్చేసుకుంటాను. చూడు ఎంత బాగున్నాయో చూసేకైతే. ఇంకా నాకైతే జడ జంపు అంటే ఇష్టము. జడ అయితే నాకేం జంపుగానే ఉంది, కానీ పూలు చూడండి ఎంత.